ఒక తల్లి నిన్ను ఎట్లా 9 నెలలు గర్భంలో ఉంచి ఆమె అనేకమైనటువంటి గర్భంలో ఉన్నప్పుడు శిశువు, ఈవెన్ అమృత కూడా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, గర్భంలో ఉన్నప్పుడు ఆ తల్లి గర్భ నొప్పులు కానీ, డెలివరీ అయ్యేటప్పుడు కానీ ఆ పురిటి నొప్పులు కావచ్చు, లేకపోతే ఆ 9 నెలల కాలంలో అనేక సార్లు వామిటింగ్ కావచ్చు, తలనొప్పులు, కాళ్ళు తిమ్మిర్లు పోవడము, నిద్ర లేకపోవడము, ఒక పూట తినడము, తినకపోవడము, వామిటింగ్లు, తల తిరగడాలు, ఇట్లా అనేకము అనుభవించి చిన్నప్పుడు పుట్టిన తర్వాత కూడా మంచిగా ఒక కన్నురెప్పను చూసుకున్నట్టు, కంట్లో నలుసు పడకుండా ఎట్లయితే చూసుకుంటామో అట్లా పిల్లను, ఆడపిల్లను, మగపిల్లను కావచ్చు, అసలు అంత అపురూపంగా చూసుకొని అన్కండిషనల్ లవ్ చేస్తూ కనిపించే దైవము తల్లి తండ్రి. అసలు వాళ్ళను మించిన, వాళ్ళిచ్చే ప్రేమను మించిన లవ్ ప్రపంచంలో ఎక్కడ దొరకదు.